శంకర్ కంటి ఆసుపత్రి వారి ద్వారా క్యాంపు నిర్వహిస్తూ ఉన్నాం. ఎవరైతే మరి అలా సూపు కొద్దిగా తగ్గితే వాళ్ళంతా పరీక్ష చేయించుకోండి. పరీక్షల్లో మరి శుక్లం ముదిరినా లేదా శుక్లం ఉండి ఆపరేషన్ చేయాలంటే వాళ్ళే రేపు సాయంత్రం వల్ల మొత్తాన్ని కూడా వాళ్ళ ఆసుపత్రికి తీసుకెళ్ళి ఆపరేషన్ చేసి ఎల్లుండి మళ్ళా ఉదయం ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడే దించేళ్తారు. కనుక మరి స్థానిక ప్రజలంతా కూడా ఈ మెడికల్ క్యాంపును ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. వాస్తవంగా ఈరోజు ముప్పై నలభై వేల రూపాయలు అయ్యే ఖర్చుని మరి శంకర్ కంటి ఆసుపత్రి ద్వారా సిపిఐ ఆధ్వర్యంలో మరి ఫ్రీగా చేపిస్తూ ఉన్నాం. ఇప్పటికే ఏడు క్యాంపులు నిర్వహించాం ఈ సెంటర్లో, ఇది ఎనిమిదో క్యాంపు. మరి నగరంలో మొత్తంగా చూసుకుంటే రెండు వేల ఐదు వందల మందికి సిపిఐ ఆధ్వర్యంలో ఆపరేషన్ చేశాం. ఈ ఆపరేషన్ అన్నీ కూడా మరి విజయవంతంగా మరి జరుగుతూ ఉంది. రాబోయే కాలంలో మరి శంకర్ కంటి ఆసుపత్రి వారి ద్వారా కాకుండా మెడికల్ క్యాంపులు కూడా మరి క్యాన్సర్ సంబంధించి ఇతర వైద్యాలకు సంబంధించి కూడా క్యాంపులు పెడతానికి సిపిఐగా మరి ఆలోచన చేస్తూ ఉన్నాం. దీనికి సహకరించి రేపు ఎవరైతే మరి కొంత సూపు ఉందో, సూపు కొంత తక్కువగా ఉందో వాళ్ళంతా కూడా వచ్చి ఈ మెడికల్ క్యాంపులో పరీక్షలు చేసుకొని వాళ్ళందరూ కూడా ఆపరేషన్ చేసుకోవాల్సిందిగా మీ ద్వారా కోరుతా ఉన్నాం. వాస్తవంగా మరి అన్ని అవయవాల్లో మరి నేత్రాలకు సంబంధించి ముఖ్యమైనది కాబట్టి నేత్రాలని సరిగా చూసుకోవడం మనందరి బాధ్యత. అవసరమైన వాళ్ళంతా కూడా ఆపరేషన్కి ఎన్నికైన వాళ్ళని తీసుకెళ్ళి బస్సులో వాళ్ళే తీసుకెళ్ళి వాళ్ళే ఆపరేషన్ చేసిన తర్వాత తీసుకొస్తారు. కాబట్టి మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డు, అట్లాగే మరి ఏదైతే మెడికల్ కార్డు ఉందో మరి ఒక ఫోన్ నెంబరు, మీ మీకు సంబంధించిన వాళ్ళ ఫోన్ నెంబరు, అట్లాగే ఆరోగ్యశ్రీ కార్డు కూడా తీసుకొని వచ్చి మీ పరీక్షలు చేయించుకోవాల్సిందిగా స్థానిక ప్రజలను కోరుతా ఉన్నాం. రేపు ఉదయం మరి పది గంటలకు శారదా కాలనీ మాలకొండ గారి స్తూపం దగ్గర ఈ క్యాంపు ప్రారంభమవుతుంది. అందరూ వచ్చి ఉపయోగించుకోవాల్సిందిగా మీ ద్వారా కోరుతా ఉన్నాం.